హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. కరీంనగర్లో వర్షం చూడండి, మార్నింగ్ నుంచి వర్షం అనేది తగ్గుతలేదు. ఇది ఈవినింగ్ ఫోర్ ఫోర్ అవుతుందండి. ఇంకా చూడండి గాలి ఎలా వస్తుంది, ఇంకా మొత్తం వాతావరణం కూడా ఎట్లా అయిపోయింది, బ్లాక్ అయిపోయింది, మొత్తం చీకటి అయినట్టు. కానీ మా ఇది ఈవినింగ్ ఫోరే అండి. ఇంకా చూడండి గాలి ఎట్లా వస్తుంది అసలు. అసలు కొంచెం కూడా మార్నింగ్ నుంచి వర్షం అనేది తగ్గుతలేదు. ఘోరం అంటే ఘోరంగా పడుతూనే ఉంది వర్షం. ఇంకా నా ఫోన్ అయితే అమ్మో. చూస్తున్నారా అండి ఎంత ఘోరంగా వర్షం పడుతుంది అసలు. ఇదిగోండి అసలు ఆగుతలేదు అసలు కొంచెం కూడా. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇంకా బయట అయితే ఆగిన వాళ్ళ కోసం, కానీ వర్షం చూస్తుంటే అమ్మో నాకే భయం వేస్తుంది. ఇంకా పాపం పిల్లలు ఎలా వస్తారో వ్యాన్లు అయితే కొంచెం టెన్షనే అనిపిస్తుంది. అసలు ఒక టూ త్రీ డేస్ స్కూల్స్కి హాలిడేస్ ఇస్తే బాగుంటుండే అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా చూసారా చెట్లు అయితే ఎలా అవుతున్నాయి, చాలా చలి పెడుతుంది అసలు. చూసారండి వర్షం తగ్గిన వర్షాలు మాత్రం చూడండి, గాలి అయితే ఫుల్ గాలి. వర్షాకాలం తగ్గింది తగ్గింది అంటున్నారు, కానీ వర్షాలు మాత్రం ఇంకా అవుతూనే ఉన్నాయి, ఇంకా పడుతూనే ఉన్నాయి.
చూడండి కింద అయితే మొత్తం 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 అసలు. ఓకే అండి, బాయ్ బాయ్.